నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబరు పదకొండో తారీఖు నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా పంపిస్తా ఉంటాను. నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళకి ఏ బండి కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా, దాన్ని బట్టి నేను ఫోర్ డేస్ వన్ వీక్ అలా టైం తీసుకుని నేను బండి అయితే ఇప్పించి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉంటాను. అన్న పేరు వచ్చేసి గోపి, అన్నది ఊరు వచ్చేసి నరసరావుపేట, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు తొమ్మిదో తారీఖు మార్నింగ్ అయితే ఢిల్లీకి అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ పదకొండో తారీఖు. ఈ అన్న వాళ్ళకైతే పదవ తారీఖు అయితే ఈ వెహికల్ అయితే ఇప్పించేసినాను. అన్న వాళ్ళు దగ్గరుండి అన్న వాళ్ళకు నేను దగ్గరుండి ఈ వెహికల్కి వచ్చేసి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి ఈ రోజు అయితే అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తున్నారు నరసరావుపేటకు. ఢిల్లీ నుంచి నరసరావుపేట నరసరావుపేటకు అయితే అన్న వాళ్ళు బై రోడ్ బై రోడ్ అయితే వెళ్తున్నారు. అన్న వాళ్ళు వచ్చేసి ముగ్గురు అయితే వచ్చినారు. ముగ్గురు వచ్చేసి డ్రైవింగ్ అయితే వస్తుంది. అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తున్నారు. Maruti Ciaz మారుతి ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Maruti Ciaz Z D I plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైర్లు వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. మొత్తం షోరూమ్తో పాటు వచ్చిన డోర్లు ఉన్నాయి, షోరూమ్తో పాటు వచ్చిన గ్లాసులు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు. బండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి వైట్ కలర్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, steering music control, steering Bluetooth control, auto auto climate control. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళు ఎంత కొన్నారు, ఏం ఏం కథ అనేది అన్న వాళ్ళు పక్కన ఉన్నారు, అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. మీ పేరు పేరు
నా పేరు గోపితరుణ్. ఈ కార్ వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలు కొన్నాం మేము. మాది నరసరావుపేట, ఆంధ్రప్రదేశ్, పల్నాడు జిల్లా.
ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Maruti Ciaz Z D I plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలుగా తెప్పించాను. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఆరు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ నుంచి అయితే బై రోడ్ అయితే వెళ్తున్నా వెళ్తా ఉన్నారు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. వాటి అనేది మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ప్రైస్ ఇంకోసారి అయితే నేను చెప్తున్నాను, Maruti Ciaz Z D I plus రెండు వేల పదిహేడు సింగిల్ ఓనరు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి నాలుగు లక్షల తొంభై వేలకు అయితే వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. కలర్ వచ్చేసి white colour, auto fold mirror, keyless entry, push button start, డెబ్బై ఆరు వేలు రీడింగ్.
అన్న, ఒకసారి బాగా తిన్నా. అవసరం లేదు లేదు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు ఇంతవరకు. చేసేయండి.